హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాలరెడ్డి. మనం పొలంలో అక్కడక్కడ కొన్ని సౌడుగా ఉంటుంది. అంటే చౌడు ఉన్న దగ్గర వచ్చేసి నీళ్ళు ఎక్కువగా నిలబడుతూ ఉంటాయి. ఆ చౌడు ఉన్న దగ్గర మనకు పంట అనేది సరిగా పెరగదు. ఆ పంట అలాగే మొద్దు బారినట్టుగా, మోడు బారినట్టుగా ఉంటుంది. ఆ చౌడు మనకు అది చౌడు ఇరగాలంటే అక్కడ పిహెచ్ వాల్యూ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ పిహెచ్ వాల్యూని న్యూట్రలైజ్ చేయడానికి మనం కొన్ని ఆకులను అయితే మన పొలంలో వేసి తొక్కించాలి. మనం వరి నాటేటప్పుడు అయితే మనకు ఎక్కడైతే చౌడు అనేది ఎక్కువగా ఉంటుందో అక్కడ చింతాకు లేదా జిల్లేడాకు కానీ మనం వేసి ఈ రోటావేటర్తో కానీ తొక్కించి మనం వరి నాటినట్లయితే అక్కడ చౌడు అనేది ఇరిగి అక్కడ పొలం అనేది సాధారణ స్థితికి అనేది వస్తుంది. అందుకని మా పొలంలో ఒక చోట ఈ ఒక సైడు నీరు ఎక్కువగా నిలబడుతూ ఉంటుంది. అంటే అక్కడ చౌడు నేలలు, ఏ పంట అయినా కూడా సరిగా అంటే గ్రోత్ అనేది రాదు. నీళ్ళు కూడా ఎక్కువగా నిలబడుతూ ఉంటుంది. అందుకని మనము ఆ చౌడుని ఎరగొట్టడం కోసం అనేసి నేను జిల్లేడాకు తెచ్చి ఈ విధంగా నీటిలో వేసి మనం కిల్లర్ అనేది వేపిస్తున్నాము. ఈ విధంగా వేయించినట్లయితే మనకు ఆ చౌడు ఇరిగి పొలం నార్మల్ స్థితికి వస్తుంది. అలాగే చింతాకు వేసినా కూడా.